ఓం నమ శివాయ. శివయ్య ఆశీర్వాదం కోసం లైక్ చేసుకోండి. మేషరాశి వారి సంపూర్ణ జాతకం. మేషరాశి వారికి చాలా అదృష్టమైనటువంటి గడియలు ప్రారంభం కాబోతున్నాయి. మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి దేవుడు శివయ్య. శివయ్య ఎప్పుడూ కూడా మేషరాశిలోని కొన్ని గ్రహాల మార్పు వల్ల తిరుగుతూనే ఉంటాడు. స్వామి సంచారం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి వారికి శని దోషాలు, అలాగే నాగదోషాలు, కుజ దోషాలు ఇవన్నీ పోయి పెళ్ళిళ్ళు జరగటం, అలాగే సంతోషంగా ఉండటం, సంతానం కలగటం, ఉద్యోగ విషయాల్లో చాలా బాగుండటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే శివయ్య ఆశీర్వాదంతో ఈ రాశివారు చాలా పెద్ద పెద్ద విజయాలు సాధిస్తారు. గవర్నమెంట్ జాబులు సాధిస్తారు. వ్యాపారంలో విపరీతమైన అభివృద్ధి, ధనలాభం, ఆరోగ్యం, మనశ్శాంతి, మంచి భార్య, పిల్లలు, కుటుంబం వంటి చాలా మంచిగా ఈ రాశిలో ఉంటారు. స్వామి కోసం లైక్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును.